మరి ముఖ్యంగా మరి సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ నుంచి ఇన్స్పెక్టర్గా వారు ప్రమోషన్ అవడానికి కృప చూపించినందుకు వందనాలు ప్రభా. మరి యొక్క మరి వారు అందుకుని పదవిని బాధ్యతను బట్టి నిన్ను స్తుతిస్తూ, ఇంకను నాయన వారు మరి దేశానికి వారు విలువైన విశిష్టమైన సేవలు అందిస్తూ నాయన వారి ద్వారా నీ నామానికి మహిమ, మరి నాయన యేసు మా దేశానికి క్షేమము ఆశీర్వాదము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే మరి నాయన యేసయ్య స్తోత్రాలు తండ్రి ఈ యొక్క మరి కార్యక్రమంలో పాలు పొంది ఉన్నారు, వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ కార్యక్రమం ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకొనమని, నీ స్థితిని మొదట కొద్దిగా ఉన్నప్పటికీ తుదకును మహాభివృద్ధి పొందుతావని మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని మరి నాయన బిడ్డలను నాయన వృద్ధిలోంచి అభివృద్ధిలోనికి మహాభివృద్ధిలోనికి మీరు నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి ఈ మనవులు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
రమ్మని ఆహ్వానిస్తాం. అందరూ క్లాప్స్ కొడదామండి. మోజెస్ గారికి ముగ్గురు కొడుకులు దేవుడిచ్చాడు అండి. సమీపన మీరు కూడా దగ్గర రండి అమ్మా. అత్త ఓకే, లేదు అంటే బొకే ఇస్తున్నారు కదా, మీరు అందించండి. మరొకసారి క్లాప్స్ కొడదామండి. Thank you అమ్మా. ఇంకా చివరిలో కార్యక్రమాలు ఉన్నాయి.
ఈ సమయంలో బిఎస్ఎఫ్ ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు సతీష్ గారు రాజమండ్రి అండి, వారు మన మధ్యకు వచ్చారు. వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే సిస్టర్ గారు నిర్మల గారు తన భర్త గారిని ప్రేమించి ఈ సందర్భంగా జీవవాక్యం, దేవుని వాక్యాన్ని చీ ప్యాటర్న్ బైబిల్ అంటారు. బైబిల్ సొసైటీకి 6,000 రూపాయలు మరి గిఫ్ట్ ఇస్తే ఒక చిన్న కార్యక్రమం. మరి పెద్దలు మన మధ్యకు వచ్చారు ప్రియులు, వారు కూడా
అమ్మో!
Thank you అండి. చివరిలో మరికొన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి. దయచేసి ఈ సమయమున సరే, ఈ సమయంలో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని మరి వాగ్దానం ఇచ్చిన దేవుడు అంచెలంచెలుగా బిఎస్ఎఫ్లో ఇప్పుడు ఇన్స్పెక్టర్ స్థాయి మరి కేడర్కు లేదా స్థాయికి ఎదిగి ఆ దేశానికి ఒక ఉన్నతమైనటువంటి సేవ చేసే గొప్ప ఆధిక్యతను దేవుడు.
తప్పదు. అయితే మొట్టమొదటిగా ఈ కూడిక ఏర్పాటు చేసింది నా చిన్న కుమారుడు, మరి ఎంసీఏ కంప్లీట్ చేశాడు. అది నా మెయిన్ ఉద్దేశం, కాన్సెప్ట్. అయితే ఇన్ the mean time అంటే వాడు ఎందుకు కంప్లీట్ ఎలా చేశాడంటే సమయం చాలా అవుతుంది కాబట్టి నా మెయిన్ ఉద్దేశం మాత్రం నా చిన్న కుమారుడు ఎంసీఏ కంప్లీట్ చేశాడు. నాది దాని గురించి నేను కృతజ్ఞత కూడిక పెట్టుకోవాలనుకున్నాను. రెండవది, in the mean time promotion అడ్వాన్స్గా ఇచ్చారు గవర్నమెంట్. అంటే నెక్స్ట్ ఇయర్ రావాలి, 2026లో నాకు రావాలి. కానీ ఇప్పుడు ఆగస్టు 29వ తారీఖు నా గవర్నమెంట్ ఫుల్ పవర్గా ఇచ్చారన్నమాట. దేవుని కృపను బట్టి నేను ఇంతటి యోగ్యుని కాను. చాలా 6వ ప్రమోషన్ ఇది నాది. అంటే దీనికి ముందు ఒక కానిస్టేబుల్గా మాత్రమే 18 సంవత్సరాల క్రితం నేను చేరాను. అప్పుడు నేను కేవలం 10th స్టాండర్డ్లో వెళ్ళాను. ఇప్పుడు ఈక్వలెంట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్తో సమానంగా నన్ను inspector government of India orders ఇచ్చారు. ఒక కంపెనీ కమాండర్ డ్యూటీలో నేను ఉంటా ఉంటాను. అంటే కంపెనీ కమాండర్ అంటే ఈ 137 మంది నా అండర్లో ఉంటారు, with full weapons and terms and conditions కూడా. దేవుని కృపను బట్టి అంత పవర్ఫుల్ ప్రమోషన్ నాకు గవర్నమెంట్ ఇచ్చారంటే నేను చాలా సంతోషపడుతున్నాను. అయితే చెప్పాలంటే చాలా ఉంటాయి, కానీ భారతదేశ సరిహద్దు రక్షణ బలం గురించి తెలియనటువంటి వారు ఉన్నారనే విషయాన్ని నేను జ్ఞాపకం చేసుకుని డ్రెస్ వేసుకుని రావడం జరిగిందండి. చాలామంది వార్తల్లో వింటారు, లేదా ఎన్నెన్నో చెప్తూ ఉంటారు, ఏదేదో చూస్తూ ఉంటారు. కానండి, తల్లి తన గర్భంలో బిడ్డని ఎలాగైతే 9 మాసాలు మోస్తుందో అంతకంటే ఎక్కువగా దేశాన్ని కాపాడుతున్న దాంట్లో నేనున్నాననే విషయాన్ని మీకు తెలియపరుస్తూ నాతోటి ఉన్న సైనికులు కూడా ఉన్నారండి. మీరు ఇప్పుడు వెళ్ళి భోజనం చేస్తారు, వాక్యం వింటారు, భోజనం చేస్తారు, కొంచెం టీవీ చూస్తారు, మొబైల్ చూస్తారు, పడుకుని పోతారు. కానీ బార్డర్లో పడుకోవటం నేను 40 సంవత్సరాలు నేను చూడలేదు. మీరు ఎవరైనా ఇంకైనా చూడొచ్చేమో. 41వ సంవత్సరం అండి అది. పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎవరో 41 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వ్యక్తి నేను ఎవరిని చూడలేదు. ఒక మీలో ఎవరైనా చూడొస్తే చెప్పవచ్చు. రెండోది, నా కుమారుడు చెప్పాడు, దీన్ని మోయకుండా నేను ఎక్కడికి వెళ్ళటం జరగదండి. నాకు 18 కిలోల వెయిట్ నేను మోయాలి. నా బరువుని నేను మోసుకుంటే కాకోకుండా 18 కిలోల వెయిట్ నేను మోస్తూ ఉండాలి. దాంతో పాటుగా దీన్ని క్యారీ చేస్తూ ఉంటాను. ఎన్నోసార్లు నా తల్లి నన్ను ఎందుకు కన్నది, జస్ట్ 15 మీటర్ల దూరంలో ఏంటంటే అయిపోయింది వాళ్ళ చాప్టర్ క్లోజ్ అనుకున్నాను నేను.
దేకనివ్వా జీ దేకనివ్వమ్మా.
కానీ నా దేవుడు ఉన్నాడనే విషయం కూడా నేను జ్ఞాపకం చేసుకున్నాను.
ఆగనా
నాకు 15 మీటర్ల దూరంలో మాత్రమే ఉన్నాడు. నా దగ్గర కూడా వెపన్స్ ఫుల్గా ఉన్నాయి.
కర్మకు చేయలాగేస్తుంది బాబు. ఇవ్వి ఆగన్నా.
అయితే ఎందుకు ఈ మాటలు చెప్పాలంటే చెప్పాలి. అయితే బీహార్కి సంబంధించిన వ్యక్తులు ముగ్గురు నాతో ఉన్నారు.
ఇక్కడ ఆఫ్ చేసిండు, ఇక్కడ ఆఫ్ చేస్తూ ఆగదు.
వాళ్ళకి నేను కమాండర్ని. అయితే గడ్డి మోపులు అంటారు కదండి, గడ్డి మోపుల్లో లోపల కూర్చొని ఉన్నాం మేము.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
జస్ట్ అలా చూస్తూ ఉన్నాను. ఆ మిలిటెంట్లు పారిపోవాలన్నమాట. బ్యాక్ సైడ్ నుంచేమో బాంబులు విసిరారు. ఆ బాంబులు తప్పించుకున్నారు వాళ్ళు, తప్పించుకుని పారిపోతున్నారు. నాకు 15 మీటర్లు కూడా లేదనమాట. అంత దూరంలో ఉండాలి. జస్ట్ ఎందుకు ఆగారు అక్కడ. ఆగి ఎటు వెళదామని చెప్పి చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. నాకు మాటలు వినపడుతున్నాయి. వీళ్ళేమో నన్ను పట్టుకున్నారు. ఆ బీహారీ వాళ్ళు.
బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మన చిట్టిమోసెస్ గారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఆయన ఆ ఫోర్స్ ఎందుకు చేస్తున్నాడంటే ఆ కోర్సు ఆయన చదివాడు కాబట్టి కదా. ఫోర్స్లో ఆయన ఉన్నాడు అంటే దానికి సంబంధించిన చేశాను. నేను అందులో తర్ఫీదు అయ్యాను తెలుగు పండిట్గా. కాబట్టి తెలుగు లెక్చరర్గా ఉద్యోగం చేస్తాను, వైస్ ప్రిన్సిపల్గా ఉద్యోగం చేస్తాను. అది చేసిన కోర్సును బట్టి ఉద్యోగం ఉంటుంది. ఆర్మీలో ట్రైనింగ్ అయితే ఆర్మీ ఉద్యోగం, బీటెక్ ఎంటెక్ చేసినటువంటి వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగం, ఇవన్నీ సహజంగా వస్తుంటాయి. చిట్టి మోజెస్ గారికి 18 ఏళ్ల ప్రాయంలోనే ఆయన బార్డర్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు సుమారు 41 సంవత్సరాలు ఆయన పూర్తి చేసి 59 ఏండ్ల వయసులో కూడా ఆయన 59 ఏండ్ల వయసులో కనిపించట్లే. ఆయన ఇంచుమించు 25 ఏళ్ల కుర్రాడు ఎంత యాక్టివ్ ఉంటాడో అంత యాక్టివ్గా ఆయన ఉన్నారు. That is the force. అది ఫోర్స్ అంటే అలా ఉంటుందన్నమాట. మంచిది. ఆయన గురించి చిన్న కవిత, సదా క్రీస్తు స్మరణలు అని హెడ్డింగ్ పెట్టిన ఉదయమే రాశాను ఈ కవితని, సదా క్రీస్తు స్మరణలు. దీనికి ముందు చిట్టుమాస్ గారు ఆగస్టు 29న ఇన్స్పెక్టర్ అయ్యానని చెప్పారు. నేను ఆగస్టు 31న పల్నాడు జిల్లాలో ఒక సాహితీ కార్యక్రమంలో అవార్డు కార్యక్రమానికి వెళ్ళాను, అవార్డు తీసుకోవడానికి. అక్కడ మేము ఒక ఏసీ హోటల్లో, 5 స్టార్ హోటల్లో ఉన్నాం. వీళ్ళు ఫొటోస్ పెట్టారు నాకు బ్రదర్, అప్పుడే ఫోన్ చేశారు. అదే రోజు 31వ తారీఖు కార్యక్రమం అయితే బయలుదేరుతున్నాం. ఈ డ్రెస్సెస్ ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఉంది కదా, ఇదే డ్రెస్తో ఫోటోలు వచ్చాయి నాకు ఆయన దగ్గర నుంచి. ఆగస్టు 31 రాత్రి నాకు వాట్సాప్లో షేర్ చేశారు బ్రదరు. అయితే నేను ప్రయాణం బిజీలో ఉన్నాను, కారులో ఆ నైట్ బయలుదేరుతున్నాం. నేను తిరిగి ఆయనకి ఎక్కువసేపు మాట్లాడడానికి అవకాశం కలగలేదు నాకు. అది ఈరోజు చూసిన ఈ దుస్తులు ఏమైతున్నాయో ఆగస్టు 31 రాత్రి నేను వారిని చూడడం జరిగింది. మంచిది. చాలా విషయాలు ఆయన గురించి నేను చెప్పొచ్చు కానీ సమయం లేదు కదా, లేకపోతే చాలా సమయం తీసుకోవచ్చు. ఆయనతో నాకున్న అనుబంధం గురించి, ఆ కుటుంబంతో మాకున్న అనుబంధం గురించి చాలా విషయాలు చెప్పొచ్చు కానీ సమయం లేదు కాబట్టి నేను చాలా క్లుప్తంగా 3 మినిట్స్లో, 3 మినిట్స్ 1 మినిట్ అయిపోద్దేమో కవిత కవిత కదా అంటే తొందరగానే ముగిస్తా. సదా క్రీస్తు స్మరణలు అని ఈ ఉదయమే రాస్తా ఈ కవితని.
జరుగుతోంది కృతజ్ఞత కూడిక, ఏలూరి వారి ఘనమైన వేడుక. జరుగుతోంది కృతజ్ఞత కూడిక, ఏలూరి వారి ఘనమైన వేడుక. నిర్మల చిట్టి మోజస్ల సంతాన త్రయం, సద్భక్తిలో వారు దేవునికి ప్రియం. నిర్మల చిట్టి మోజస్ల సంతాన త్రయం, త్రయం అంటే ముగ్గురు. త్రయం అనే పదానికి ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరు? సోనీ, లిడియా, సాక్ష్యం చెప్పిన ఆశీష్. ఆశీష్ నాకు స్టూడెంట్ ఇంటర్మీడియట్లో. వాడు పాస్ అవుతాడని దగ్గరుండి గ్యారంటీ ఇచ్చి చదివించి పాస్ అయ్యే పూచి నాదని ప్రిన్సిపాల్కి అక్కడ హామీ ఇచ్చిన వ్యక్తిని వాడు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు. అలాగే ఎంపీసీ పాస్ అయ్యాడు, డిగ్రీకి వెళ్ళాడు. ఈ ముగ్గురు అనమాట. త్రయం అంటే ఏంటిది అర్థం చెప్పండి ఒకసారి. నిర్మల చిట్టి మోజస్ల సంతాన త్రయం, సద్భక్తిలో వారు దేవునికి ప్రియం. సోనీ లిడియా ఆశీస్సులు పొందారు దైవ దీవెనలు. సోనీ లిడియా ఆశీస్సులు, వాడి పేర్లో ఆశీస్సులు ఉన్నాయి. ఆశీష్, మీరు బన్ను బన్ను అంటారేమో ఇక్కడ కదా చర్చిలో. బన్ను ముద్దు పేరు, వాడి అసలు పేరు ఆశీష్. ఆశీస్సులు ఇవ్వడం కోసమే చిట్టి మోజెస్ గారు నిర్మల గారు వాడికి ఆశీష్ అని పేరు పెట్టినట్టున్నారు కదా. ఓకే, మంచిది. సోనీ లిడియా ఆశీస్సులు పొందారు దైవ దీవెనలు. చిట్టి మోజెస్ గారికి పదోన్నతులు దేవుని కృపా కటాక్ష వీక్షణాలు. చిట్టి మోజెస్ గారికి పదోన్నతులు దేవుని కృపా కటాక్ష వీక్షణాలు. వారి అర్ధాంగి నిర్మల యోగ్యురాలైన సతి. ఆగాను, సతి అంటే ఎవరు అనుకుంటున్నట్టున్నారు. వారి అర్ధాంగి నిర్మల యోగ్యురాలైన సతి. సతి అంటే భార్య అని అర్థం. కొంతమంది నన్ను ఏం తిట్టుకోకండి, సతి అంటే దేవుడి కొత్త పేరు చెప్తున్నాడు ఈయన. వారి అర్ధాంగి నిర్మల యోగ్యురాలైన సతి, ఆయన అనురాగ ఆప్యాయతలు గల పతి. పతి అంటే భర్త అని అర్థం. ప్రభువు అనుగ్రహించిన సమస్త సమృద్ధి, ప్రభువు అనుగ్రహించిన సమస్త సమృద్ధి వారంతా పొందిరి సంతసంబైన అభివృద్ధి. ప్రభువు అనుగ్రహించిన సమస్త సమృద్ధి వారంతా పొందిరి సంతసంబైన అభివృద్ధి. మేలుతో వారి హృదయమునకు తృప్తి, ప్రఫుల్లమవుతుంది వారి విశ్వాసపు దీప్తి. మేలుతో వారి హృదయమునకు తృప్తి, ప్రఫుల్లమవుతోంది వారి విశ్వాసపు దీప్తి. వారిపై ప్రసరిస్తున్నాయి తల్లిదండ్రుల దీవెనలు. ఎవరి దీవెనలు?
చెప్పండి, ఎవరి దీవెనలు? వారిపై ప్రసరిస్తున్నాయి తల్లిదండ్రుల దీవెనలు, వృధా కాలేదు వారి ఉపవాస ప్రార్థనలు, వృధా కాలేదు వారి ఉపవాస ప్రార్థనలు. చిట్టి మోజెస్ గారి తండ్రి గారు దగ్గర దగ్గరగా 100 సంవత్సరాల దగ్గరికి వచ్చారు ఆయన. సుందరరావు గారు, ఏలూరు సుందరరావు గారు సుమారు 100 సంవత్సరాల దగ్గరికి వచ్చారు ఆయన. మేము తరచూ చూస్తూ ఉంటాం. కాంతమ్మ గారు దగ్గర దగ్గరగా 90 సంవత్సరాలు దాటినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఇద్దరు వృద్ధులు ఇద్దరు. వారి ఆశీర్వాదం ఎంత గొప్పదో చెప్తున్నాను చూడండి. ఎంత గొప్పదంటే, వారిపై ప్రసరిస్తున్నాయి తల్లిదండ్రుల దీవెనలు, వృధా కాలేదు వారి ఉపవాస ప్రార్థనలు. ఈయన తప్పించబడుతున్నాడంటే, ఆర్మీలో పనిచేస్తున్నాడు అంటే, ఆయనకు నిత్యము ప్రభు కాపలాగా ఉన్నారంటే, ఈయనేమో బార్డర్కి కాపలాగా ఉన్నారు, ఈయన చుట్టూ యెహోవా కృప కాపలాగా ఉంది. యెహోవా కృప ఈయన చుట్టూ కాపలాగా ఉందంటే, ఆ కాపలాగా ఉండడానికి ఎవరి ప్రార్థన? తల్లిదండ్రుల యొక్క, సుందర్రావు గారు కాంతమ్మ గారి యొక్క ప్రార్థన చిట్టి మోజెస్ గారి చుట్టూ కాపలాగా ఉంది. ఈయన బార్డర్లో కాపలా కాస్తున్నాడు, ఈయన చుట్టూ దేవుని కృప కాపలాగా ఉంది. కారణము తల్లిదండ్రుల యొక్క ప్రార్థన అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. సామాన్య స్థితి నుంచి ఎదిగారు ఉన్నత స్థితికి. ఏ స్థితి నుంచి? సామాన్య స్థితి నుంచి ఎదిగారు ఉన్నత స్థితికి. స్తుతులు చెల్లిస్తూ ప్రవేశించారు దేవుని సన్నిధికి. ఇప్పుడు స్తుతులు చెల్లిస్తూ ఆర్మీ డ్రెస్సులో, ఇన్స్పెక్టర్ డ్రెస్సులో ఆయన లోపలికి ప్రవేశించాడు కదా. సామాన్య స్థితి నుంచి ఎదిగారు ఉన్నత స్థితికి, స్తుతులు చెల్లిస్తూ ప్రవేశించారు దేవుని సన్నిధికి. మరువలేదు దేవుడు చేసిన మేలులు, మరువలేదు దేవుడు చేసిన మేలులు. అర్పిస్తున్నారు కృతజ్ఞత అర్పణలు, అర్పిస్తున్నారు కృతజ్ఞత అర్పణలు. లభిస్తుంది వీరికి పరదేశులో ఘనస్థానం. ఈ జీవితం అనంతరం ముగింపు, అందరి ముగింపు కూడా గొప్పగా ఉండాలి. ఏ మనిషి ముగింపైనా గొప్పగా ఉండాలి. అదే చెప్తున్నా. లభిస్తుంది వీరికి పరదేశంలో ఘనస్థానం, ఆనందంగా సాగాలి వీరి జీవిత ప్రస్థానం. లభిస్తుంది వీరికి పరదేశంలో ఘనస్థానం, లభిస్తుంది వీరికి పరదేశంలో ఘనస్థానం, ఆనందంగా సాగాలి వీరి జీవిత ప్రస్థానం అని అభిలషిస్తూ, ఆకాంక్షిస్తూ ప్రార్థిస్తున్న మీ హితైషి డాక్టర్ బాలచందర్. ధన్యవాదములు. కరుణాకర్ గారు సమయం.